రాజమహేంద్రవరంలో ఒక చరిత్ర. సుమారుగా 25,000 మంది అక్క చెల్లెమ్మలకి వాళ్ళ రాజమహేంద్రవరంలో జగనన్న యొక్క సారథ్యంలో వారు ఇవాళ సుమారుగా 300 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలని ఇవాళ వాళ్ళ రైతుల అకౌంట్స్ లో డబ్బు వేయడం జరిగింది. మరి సుమారుగా 25,000 మంది కుటుంబాలకి, నిరుపేద కుటుంబాలకి సొంతిల్లు కల నెరవేరుస్తున్న రోజు. నిజంగా నేను ఎంపీగా గెలిచినప్పుడు కూడా నేను ఇంత ఆనందపడలా. ఇవాళ గడిచిన 4 రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ దగ్గరే ఉండి జగనన్నకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ మీరు రాష్ట్రం అంతా కూడా 30 లక్షల మంది పైనే ఇళ్ల స్థలాలు ఇచ్చారన్న, కేవలం ఇక్కడ రాజమహేంద్రవరం సిటీ రూరల్ కి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేలు ఉండడం వలన వాళ్ళు హైకోర్టులను ఆశ్రయించి మరి కేసులు పెట్టి తీసుకురావడం జరిగింది. మరి దాని మూలాన సుమారుగా 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వలేని పక్షంలో మరి కొత్త స్థలాలు కొనాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది అని వారికి ఎక్స్ప్లెయిన్ చేశాము. గతంలో కూడా వారి నోటీసులు ఉన్నప్పటికీ కూడా మరి ఇవాళ ఎలక్షన్స్ వస్తున్న తరుణంలో మరి ఏదో ఒక లోటు కింద అనిపిస్తా ఉంది. ఇవాళ రాజమండ్రిలో నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయామని అంటే నిజంగా ఎలక్షన్స్ లో గెలుపోటములు పక్కన పెట్టేసేయండి. ఇవాళ నిరుపేదలందరికీ కూడా జగనన్న కళ సొంతిల్లు కళ, ఆ సొంతిల్లు కళ నెరవేర్చడము నా బాధ్యత. ఇవాళ మీరు రాజమహేంద్రవరానికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించబోతా ఉన్నారు. మరి నేను ఖచ్చితంగా రాజమహేంద్రవరం అక్కా చెల్లెమ్మలకి, నిరుపేదలైన అక్కా చెల్లెమ్మలకి సొంతిల్లు కళ నెరవేర్చాలి. ఇది నా బాధ్యతగా నేను తీసుకుని గడిచిన 4 రోజుల నుంచి కూడా మరి ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఇవాళ ఈ 300 కోట్లు సుమారుగా వారి రైతుల ఖాతాల్లోకి వెళ్ళింది. ఇవాళ రాత్రి ఎంత సమయం అయినప్పటికీ కూడా వీళ్ళందరికీ కూడా స్థలాలు ఎక్కడెక్కడ ఇచ్చాము అనేది పట్టాలు ఇచ్చి వాళ్ళకి మరి రాబోయే రోజుల్లో అధికారులు వారికి స్థలాలు ఎక్కడెక్కడ అందినయి, దాన్ని లేఅవుట్లు చేయడం అయితే కానివ్వండి, డ్రైన్లు కట్టించడం అయితే కానివ్వండి, రోడ్లు కట్టించడం అయితే కానివ్వండి, ప్రధాన మంత్రి ఆవాస్ యోజన దగ్గర నుంచి సుమారుగా 1,80,000 రూపాయలు వారికి ఉచితంగా డబ్బులు ఇప్పించి వాళ్ళకి సొంతిల్లు కల్లా నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, మరి ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నిన తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. వాళ్ళ స్థలాలు ఎవరు ఇచ్చేవాళ్ళనా ఇవ్వనెవరు, ఎలక్షన్ స్టంట్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడో మనము తీసుకొచ్చి బూరుగుపూడి దగ్గర కొంత స్థలము సుమారుగా కొని ఉన్నాము. ఎక్కడెక్కడైనా కొంత స్థలంలో కొంత ముంపు ప్రాంతం ఉంటే ఉండొచ్చు కాక, ఇప్పుడు మన గోదావరి జిల్లాలో ఎక్కడైనా కానీ బ్లాక్ కాటన్ సాయిల్ ఉంటుంది, కొంత ముంపు ప్రాంతం ఉంటుంది. కొంత ముంపు ప్రాంతం ఉంటే దాన్ని సెపరేట్ చేసుకుని మిగతా భూమి కూడా ఉపయోగపడే భూమి ఉంది.
ఆ భూమిలో మనం స్థలాలు ఇచ్చుకుంటూ మరి కొత్త స్థలాలు కూడా తీసుకుని చేయాలనేది ప్రభుత్వం తాలూకా ఆలోచన. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేశారు? హైకోర్టులను ఆశ్రయించారు, స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. మరి గడిచిన ఈ 4 సంవత్సరాల్లో మీరు హైకోర్టుకి వెళ్ళి ఉండకపోయి ఉంటే ఇవాళ అవి ఎక్కడైతే ముంపు గురవుతా ఉన్నాయో అక్కడ మనం తీసుకుని వచ్చి కంబాల చెరువు తరహాలో వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ పెడతాం, rain water harvesting point, proper లేఅవుట్లు చేస్తాం. లేఅవుట్లు చేసి ఇవన్నీ కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది రాజమండ్రి ప్రజలకి అందించేవాళ్ళం. అవి అందనివ్వకోకుండా అడ్డుకున్న వ్యక్తులు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నేను ఇవాళ అభివర్ణిస్తా ఉన్నా, వాళ్ళు రాజమండ్రి ప్రజలకి ద్రోహులుగా నేను అభివర్ణిస్తా ఉన్నా. వాళ్ళ చేయలేదు. పోనీ గడిచిన ఇన్ని సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్న ఈ తరుణంలో మీరు ఎన్ని వేల ఇల్లులు రాజమండ్రి ప్రజలకు ఇచ్చారని ఇవాళ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వీళ్ళు టిడ్కో ఇల్లులు నాకు తెలిసి 5,000 ఇల్లులు కూడా గాలిలో మేడలు కట్టే విధంగా అక్కడ తీసుకొచ్చి బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ కాల ఏదో అడపాదడపా కొన్ని స్లాబ్లు వేశారు. ఆ స్లాబ్ల మీద మీరు లేఅవుట్ల కింద చూపించేసి వాళ్ళకి ఇచ్చేశారు. మీరు ముఖ్యమంత్రి కింద దిగిపోతున్న టైంలో చంద్రబాబు నాయుడు గారు 100 కోట్ల రూపాయలు ఖజానాలు ఉంచారు. మరి టిడ్కోలకి సంబంధించి డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మరి ప్రభుత్వం కాదా డబ్బు తీసుకుని వచ్చి టిడ్కో ఇల్లులు కంప్లీట్ చేసింది? అవి కూడా ఏవైతే సుమారుగా 3,000 ఇల్లులు ఉన్నాయి, ఆ ఇల్లులు కూడా రేపు ఉదయం 9 గంటలకల్లా ఆ టిడ్కో బెనిఫిషరీస్ కూడా రేపు ఇళ్ల స్థలాలు వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నాం. ఇవాళ మేము ఏదైనా ఒక సంకల్పం ఉందని అంటే ఆ సంకల్పంలో పేద ప్రజలు ఉంటారు. ఆ పేద ప్రజల యొక్క సంఖ్యలు తెంచి ఇవాళ వాళ్ళందరినీ కూడా లక్షాధికారులు చేసే రోజు అని కూడా ఈ సందర్భంగా లక్షవారం పూట ఆడపడుచులందరికీ కూడా లక్షాధికారులు చేసే విధంగా మరి ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నాం. సో రాజమండ్రిని ఏ రకంగా అయితే సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామో అదే తరహాలో ఇక్కడ ఎవరికైతే ఈ మహిళలకు అందరికీ కూడా స్థలాలు ఇస్తా ఉన్నామో ఆ లేఅవుట్లను కూడా అదే తరహాలో చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఆ జన్మాంతం ఎప్పుడు రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను.
సార్, వీళ్ళ లబ్ధిదారులు అయితే ఆనందం పంచుకున్నారు సార్. తర్వాత గీతాంజలి ఇష్యూ కూడా చేశారు సార్.
ఇవాళ గడిచిన 4 రోజుల క్రితం మనం చూసాం, మహిళ పాపము గీతాంజలి అనే ఒక మహిళ, ఆవిడకి సొంతిల్లు కల నెరవేరింది. ఆమె చెప్తా ఉంది, నేను నెల నెల 7,500 రూపాయలు అద్దె కట్టుకోవాలి, సుమారుగా 2,500 కరెంటు బిల్లు కానీ లేకపోతే వివిధ ఖర్చులు అవుతా ఉన్నాయి, 10,000 రూపాయలు నేను పక్కన పెడితే గానీ నాకు ఇల్లు గడవదు అని ఆమె ఆనందాన్ని వ్యక్తపరుస్తా ఉంది. నేను దగ్గర దగ్గర 10-15 సంవత్సరాల నుంచి కూడా ఇళ్ల స్థలం పెట్టుకుంటుంటే జగనన్న ఇచ్చాడని చెప్పి ఆమె ఆనందం వ్యక్తపరుస్తా ఉంటే ఈ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు స్పాన్సర్డ్ ఆ లోకేష్ ఆఫీస్ నుంచే జరుగుతూ ఉంటాయంట. ఆ అమ్మాయిని ఎంత దుర్భాషలాడాలో అంత దుర్భాషలాడి ఆమెని ఎంత దారుణంగా చిత్రీకరించి ఆమెని బూతులు మాట్లాడి ఆమె చావుకి కారకులయ్యారు. మరి అలాంటి వ్యక్తుల్ని ఇవాళ సమాజంలో ఉపేక్షించాలా అని అడుగుతా ఉన్నా. ఈ Telugu Desam party sponsored social media, ఆ అమ్మాయి నిజంగా చావు కారకులైన వాళ్ళందరినీ కూడా స్ట్రింజెంట్ లాస్ తీసుకొచ్చి సెక్షన్స్ కట్టి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. మళ్ళీ ఇలాంటి ఘటన ఇంకొకటి పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఇవాళ అదే తరహాలో ఇవాళ రాజమహేంద్రవరంలో 25,000 మంది మహిళలు వాళ్ళ సొంతల కళ్ళు నెరవేరుతా ఉందే, దీనికి ఏం సమాధానం చెప్తారు? గతంలో వీళ్ళే ఏం చేయలేకపోయారు. ఇవాళ మేము ఇస్తా ఉంటే దానిపైన ఏడుపులు ఏడుస్తా ఉన్నారు. ఎలక్షన్ స్టంట్ అంటారు, లేకపోతే దాన్ని ఎందుకు పనికిరాదని అంటారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, 300 కోట్ల రూపాయలు సుమారుగా రైతుల ఖాతాల్లోకి డబ్బు వేసిన తర్వాత మరి ఆ భూములు పేద ప్రజలకు ఇవ్వకపోతే ఏం చేస్తా ఉండే? మీరా ఖాళీ కాగితాలు అక్కడ మీ దగ్గర ఖజానాలో డబ్బు లేదు. గతంలో జీవోల మీద జీవోలు ఇచ్చేశారు, ఎందుకు పనికిరాని. ఇవాళ డబ్బు రైతుల ఖాతాల్లో వేసి ఆ పలానా చోట వీళ్ళకి ఈ స్థలం అందుతుంది అని చెప్పి కూడా ప్లాట్లు వేసాం. రేపు రాబోయే 4-5 రోజుల్లో మొత్తం ఆ స్థలం అంతా కూడా చదును చేసి అక్కడ ప్లాటింగ్ వేసి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వబోతా ఉన్నాం. ఇది మేం చేసిన ఘనత. పేద ప్రజలు, నిరుపేదలందరికీ కూడా సొంతల కళ నెరవేరుస్తున్న రోజు ఇవాళ రాజమహేంద్రవరంలో చాలా ఆనందం అనిపిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
Thank you sir, thank you. పక్కన పెట్టు.
రాజమండ్రి చరిత్రలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు బహుశా ఊరు నడిబొడ్డులో 100 ఎకరాల స్థలంలో కొన్ని వేల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ తండ్రిని మించిన తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 536 ఎకరాల్లో 25,000 మందికి సొంత ఇంటి కళని నెరవేర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటిది ఈ మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు రేపు కాబోయేటువంటి ఎమ్మెల్యే మార్గాని భరత్ గారు గత 4-5 రోజులుగా ఉండి ఈ హౌసింగ్ పట్టాలకు సంబంధించినటువంటిది ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అనుకున్నటువంటి కార్యక్రమం నెరవేరదని చెప్పి దీన్ని వారు మీద దీన్ని పూర్తి చేసి పేదింటి వారి సొంత కళ నెరవేర్చినటువంటి ఘనత శ్రీ మార్గాని భరత్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటూ దీన్ని రాజమండ్రి ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని రాబోయేటువంటి రోజుల్లో సొంత కలను నెరవేర్చుకొని మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోనూ మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పట్టాలు తీసుకున్నారు. వారందరూ కూడా మీ పట్టాలు జాగ్రత్త పెట్టుకోవాలి. దయచేసి గమనించండి, మీకు ఇచ్చిన పట్టాలన్నీ కూడా
రాజమండ్రిలో ఈరోజు
వాతావరణం నెలకొంది.
అందరూ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి పట్టా ఎవరు కూడా పట్టా సహకరించి మళ్ళీ తిరిగి రావడం.
ఎందుకనంటే 25,000 మందికి పట్టాలు ఇవ్వగలుగుతాం. గత ప్రభుత్వంలో
దయచేసి పట్టాలు అందరూ కూడా జాగ్రత్త పెట్టుకోవాలి. మీకు ఈరోజు ఒరిజినల్ పట్టాలు అందజేయడం జరుగుతుంది.
ఏది చేయని వాళ్ళు మేము ఆ భూములు ఇస్తే కోర్టుకు వెళ్ళి అవి ముంపు ప్రాంతాలని చెప్పి జనాలకి దుష్ప్రచారం చేశారు. మరి ఓ పక్కన అమరావతిని చూడండి, అయితే అమరావతి కూడా పచ్చని నేల, 4 పంటలు పండే నేల, దాన్ని అక్కడ రాజధాని కడదామని చెప్పేసి ఎలా అనుకుంటారు? అంటే ఈ చిన్న ప్రాంతంలోనే ముంపని వాళ్ళు అంత గొడవలు చేస్తున్నారు. అమరావతి పరిస్థితి ఏంటి? మీరు అన్నీ ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఇవి ఒకటే తెలుగుదేశం వారి తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఈ రాష్ట్రంలో అన్ని సర్వేలు చెప్తున్నాయి, రానున్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మేము అన్ని సీట్లలో నెగ్గబోతున్నాం. వారి తీవ్ర ఫ్రస్ట్రేషన్లో ఉండి ఢిల్లీలో 4 రోజులు వెయిట్ చేసి ఒక పువ్వుని, ఒక గ్లాసుని, వెనకాల ఒక హస్తాన్ని పట్టుకుని సైకిల్ ఎక్కువ వస్తున్నాడని చంద్రబాబు నాయుడు గారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, 40 ఏళ్ళ అనుభవం అంటాడు. నేను ఇది చేశాను అని ధైర్యంగా ఓటు అడిగే దమ్ము ధైర్యం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీ కుటుంబానికి మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
దయచేసి అందరూ కూడా కౌన్సిల్ దగ్గర మీకు పట్టాలు అందజేయడం జరుగుతుంది.
సో వీళ్ళంతమంది కలిసి వచ్చినా కూడా మమ్మల్ని ఏం చేయలేరు. రానున్నది మా ప్రభుత్వమే, మా పార్టీ ఘన విజయం సాధించడంలో ఎటువంటి సందేహం లేదు.
కౌన్సిల్ దగ్గర ఉన్నటువంటి అధికారులందరూ కూడా మీరు సహకరించాలి.
నమస్తే.
దయచేసి మీరు సహకరిస్తే మీకు పట్టా ఇస్తారు. ఒకవేళ పట్టా ఇచ్చినట్టయితే మీ పట్టా ఒకవేళ అందుబాటులో లేకపోయినా మీరేమి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు.
ఈరోజు స్థానిక రాజమండ్రి అర్బన్ ప్రాంతంలో 25,000 పట్టాలు ప్రచురించి అక్క చెల్లెమ్మలందరికీ కూడా వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చుకునే ప్రయత్నం ఏదైతే సుమారు 4 గత ప్రభుత్వాలు ఏది కూడా సఫలీకృతం చేయలేకపోయిందో అది జగన్మోహన్ రెడ్డి గారు, మా మార్గాని భరతరాము గారు నిరంతర కృషి వల్ల సఫలీకృతం అయింది.
మీ వార్డు సచివాలయం దగ్గర మీకు అందజేయడం జరుగుతుంది. 1వ వార్డు నుంచి 10వ వార్డు వరకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. మిగతా అన్ని వార్డులు కూడా కౌంటర్ దగ్గర ఇస్తున్నారు పట్టాలు. 1 నుంచి 10వ వార్డు వరకు 100 మంది వరకు పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా మీకు పట్టాలు అందజేయడం జరుగుతుంది.
గతంలో చూసాం, రోటీ కపడా ఔర్ మకాన్, పేదలకి ఏదైతే ఈ కాన్సెప్ట్ తో స్వాతంత్రం వచ్చాక ఈ స్లోగన్ తో
మిగిలిన వారందరికీ కూడా మీకు కౌంటర్ దగ్గర ఇస్తారు. దయచేసి అక్కడ మీరు సహకరించాలి. కౌంటర్ దగ్గర మీరు సహకరిస్తే పట్టా చాలా త్వరగా జరుగుతుంది.
మన యొక్క రాజ్యాంగం స్థాపించబడిందో అది ఈనాటికి కూడా రోటీ కపడా ఔర్ మకాన్ ఎవరికి కూడా రాలేదు.
దయచేసి
అది కేవలం మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా మార్గాని భరతరామ గారి యొక్క కృషితో అది రాజమండ్రి ప్రజలకు ఈ రోజు వాళ్ళ యొక్క కల నెరవేరింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కడుతుంది ఇల్లులు కాదు, ఊర్లు.
అమ్మ, మీరు పట్టాలు తీసుకునేటప్పుడు మీ వాళ్ళు
సుమారు 25,000 మంది కంటే లక్ష మంది జనాభా ఉండే ఒక ఊరిని క్రియేట్ చేయడం జరుగుతుంది వివిధ ప్రాంతాల్లో. అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చాక ఇంత పెద్ద ఎత్తులో సంక్షేమం ఏ రాష్ట్రంలోని జరగలేదు, దేశంలో కూడా ఎక్కడా జరగలేదు. ఒక కొత్త తరాన్ని చూడబోతున్నాం. రాబోయే ఎన్నికల్లో why not 175 అనేది ఖచ్చితంగా ఇదంతా చూస్తుంటే నిజమని అనిపించే రోజు చాలా దగ్గరలో ఉన్నదని మీకు తెలియజేస్తున్నాను.
సహకరించాలండి.
మరి ఈరోజు రాజమండ్రి అర్బన్ లో 25,000 పట్టాలు ఇవ్వడం అంటే ఇది ఆషామాషి విషయం కాదు.
పట్టాలు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. మీరు ఏమైనా సరే మీరు చేసిన లాక్కోవడం దానికి సంబంధించి మళ్ళీ కోలుకోవాలంటే చాలా పెద్ద పని అవుతుంది.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రాజమండ్రిలో మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా 25,000 కుటుంబాలకి కూడా నేను ఇచ్చి తీరుతానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
దయచేసి మీరు ఎవరు కూడా కోలుకోవద్దు. ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఒక 5 నిమిషాలు మీకు కోఆపరేట్ చేస్తే ప్రతి వారం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
దాని గురించి భరతరామ్ గారు 4 రోజులు ఆయన నేను రాజమండ్రిలో నేను హామీ ఇచ్చాను, దాని గురించి మీరు మనం ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ 4-5 రోజులు నిద్రాహారాలు లేకుండా మరి ఆయన సీఎం గారిని కలిసి మరి ఇవాళ 300 కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చి రైతుల దగ్గర ల్యాండ్ తీసుకుని పేద ప్రజలందరికీ కూడా మరి ఇవాళ పట్టాలు ఇవ్వడం అంటే చాలా సంతోషకరమైన విషయం. మరి అందరూ కూడా చాలా ఆనందంతో ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ కానివ్వండి, లేదంటే ఆడపడుచులు కానివ్వండి, అందరికీ కూడా ఇవాళ ఇంటి కల నెరవేరింది. మరి దాని గురించి అందరూ చాలా ఉత్సాహంగా హర్షధ్వానాల మీద జగన్మోహన్ రెడ్డి గారిని తర్వాత భరతరామ గారిని నటించి చేస్తామని చెప్పి మీ అందరి ముందు కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.
దయచేసి లబ్ధిదారులు వెళ్ళడానికి దారి ఇవ్వాలండి. లబ్ధిదారులకు దారి ఇవ్వాలి.
అమ్మ మీ పేరు సత్యవేణి కదా? కొల్లు సత్యవేణి. మీకు కూడా కాపవరం దగ్గర వచ్చిందమ్మా పట్టా.
సంతోషమండి. నాకు విద్యా దీవెన పిల్లలకి మా ఆయన గారు లేకపోతే డబ్బులు అవి బాగా వచ్చినాయి. స్థలం కూడా నాకు వస్తుంది అనుకోలేదండి. నేను పెన్షన్ ఇచ్చినప్పుడు భర్త గారిని అడిగాను, నేను నీకు నేను ఉండగా భయం ఎందుకమ్మా ఇస్తానని చెప్పారండి. మాట నిలబెట్టుకున్నందుకు thank you sir. జై జగన్, జగన్ sir. Thank you sir భర్త గారు.
Thank you. నేనే ఏర్పాటు చేస్తా, మీకు ఇల్లు కూడా కట్టించి ఏర్పాటు చేస్తా. వచ్చేయండి రండి. Thank you మా, thank you. ఆ అమ్మాయిని క్షోభకు గురి చేసి మరి ఆ అమ్మాయి చనిపోవడానికి కారకులైన వాళ్ళు ఎవరమ్మా? ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎంత దారుణమో చూడండి. మొత్తం వాళ్ళందరిపైన కేసులు కడతా ఉన్నాం. ఎవరైతే ఫేస్బుక్లో రకరకాల ప్లాట్ఫామ్స్లో ఆ అమ్మాయిని తిట్టినందుకు. ముఖ్యమంత్రి గారు వారు ఏం చేశారంటే, వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఆ పిల్లలకి సంబంధించి 20 లక్షల రూపాయలు వాళ్ళ పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయించిన వ్యక్తి జగనన్న. మరి ఈ రకంగా జరిగినందుకు ఒక్క 10 సెకండ్లు మౌనం పాటిద్దామా? ఒకసారి మౌనం పాటిద్దాం. ఒకసారి నుంచోండి అమ్మా అందరూ. మౌనం పాటించేటప్పుడు నుంచోవాలి కదా.
సంతోషమేనమ్మా. Thank you.
ఎవరికైనా సొంత ఇల్లు ఉండాలని ఉంటదమ్మా. సొంత ఇల్లు కల ఉంటది ఎవరికైనా. అది నెరవేరినప్పుడు ఉండే ఆనందం వేరు.
సంతోషమేనమ్మా.
వాయిస్ నిమిషం వాయిస్ లాస్ట్లో బాగుంది, అది సరిపోతుంది. తీసా మొత్తం వాయిస్ అని తీసావా?
ఈ రోజున మనం ఇంత ఆనందంగా ఉంటున్నామంటే భరతరామ్ గారు ఈ రోజున రాజమండ్రి వచ్చారు.
ఉందండి, కానీ కాపీరైట్ చేస్తున్నారు మా వాళ్ళు, కాపీరైట్ చేస్తున్నారు.
3 రోజుల క్రితమే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు.
మామూలు పెడతాను చూసుకోండి, మార్చి మార్చి పెడతాను.
ఈ 3 రోజులు కూడా పచ్చి మంచిలు కూడా తీసుకోకుండా ఈ రాజమండ్రి పేద ప్రజల యొక్క గూడు కోసం తన పేగులను కూడా ఎండబెట్టి టెన్షన్ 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 పక్క నుంచి, ఎలక్షన్ కూడా ఎప్పుడు వస్తుందా నువ్వు పక్క నుంచి, ఆల్రెడీ ఇక్కడ రాజమండ్రిలో ఒక తెలుగుదేశం పార్టీ యొక్క కుటుంబ గ్యారేజీ మీ యొక్క ఇళ్ల స్థలాల్ని, అంటే 26,000 మంది ఇళ్ల స్థలాలను కూడా కోర్టు ద్వారా ఆపింది.
విజయవాడలో ఛానల్ మానిటైజ్ అయిపోయింది మాది. మానిటైజ్ అయిపోయింది మా ఛానల్. విజయవాడలో హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు వాళ్ళు. అలా పెడతారు.
కానీ రాజమండ్రి ఎంపీ అంటే అమ్మా పార్లమెంటు సభ్యులంటే 7 నియోజకవర్గాలు ఉంటాయి. ఒక రాజమండ్రి ఒకటి, రాజమండ్రి రూరల్ ఒకటి, రాజానగరం ఒకటి.
చేసుకుంటున్నానండి. నేను 2011 నుంచి కూడా ఇంటి కోసం చాలా చాలా తిరిగానండి. నేను Tdp హయాంలోని ప్రతిసారి వెళ్ళినప్పుడు చిన్న స్లిప్ ఇచ్చి తర్వాత రమ్మా వస్తామనేసి చాలా చాలా సార్లు తిరిగానండి. అయితే మన జగనన్న ప్రభుత్వం వచ్చాక నాకు ఇల్లు రావడం జరిగింది. పేరు వచ్చినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను. తర్వాత బూరుగుపూడి కోర్టు కేసులో పడింది అనేసి అన్నాగానే తర్వాత చాలా అప్సెట్ అయ్యాము. సర్లే కనీసం ఈ పేరైనా వచ్చింది, లాస్ట్ గవర్నమెంట్లో అసలు ఆ పేరు కాదు కదా, ఆ చీటీ పట్టుకొని తిరుగుతూనే ఉన్నానండి. అప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యుండి కూడా తిరుగుతూనే ఉన్నానండి. ఆ చీటీ పట్టుకుని ఒక్కొక్క చీటీ ఇచ్చారు. ప్రతిసారి ఒక మీటింగ్ పెట్టడం, జన్మభూమి మీటింగ్ పెట్టడం, అక్కడికి ఎండలో తిరిగి వెళ్ళడం, ప్రెగ్నెంట్తో ఉండే తిరిగానండి. కానీ ఒక్కసారి కూడా అసలు ఒక పేరు కాదు కదా కనీసం హామీ పత్రం కూడా రాలేదండి నాకు. కానీ ఇప్పుడు మాత్రం నాకు హామీ పత్రం వచ్చింది. సర్లే కనీసం ఈ పేరైనా వచ్చింది కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు ఇలా పట్టా వస్తుందని కళ్ళ కూడా అనుకోలేదండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. జై జగన్. మన భరత్ రామ్ గారిని మళ్ళీ మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుందామండి. జై ఎమ్మెల్యే భరత్ రామ్ గారు ఎమ్మెల్యే.
అమ్మ, నేను మీ అందరితో పాటు ఈ పట్టాలు ఉన్నాయి, ఈ పట్టాలతో పాటు స్థలాలు కూడా శుభ్రం చేపిస్తాము, రోడ్లు వేపిస్తాము, డ్రైన్లు కట్టించి మీ స్థలాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ ప్లాట్ల దగ్గర మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మీతో పాటు నేను కూడా ఫోటో దిగుతానని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. హలో, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఆయన.
సార్ ఒక్కసారి రావాలి సార్, మా కోసం ఒక్కసారి ఆ పేద గుండెల కోసం రావాలి సార్. ఓకే డాక్టర్ గారు, డాక్టర్ గారు ఉందా? జై భరత్, జై భరత్, గట్టిగా జై భరత్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జై భరత్, జై భరత్. కాబోయే.